అంటే ప్రభుత్వాన్ని ప్రాథమిక హక్కు విద్య కల్పించడం అంటారు, విద్యకు సంబంధించి వసతులు కూడా కల్పించాలి. మీరు ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని నిందించడంలో పూర్తి స్థాయిలో ఏ విధంగా వెళ్ళబోతున్నారు? సమాజం మీద ఒక కాజ్ పెట్టారు, అగ్రవర్ణాల్లో ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉంది అని. దాంతోపాటు మరి ప్రభుత్వం మీద ఎట్లాంటి ఒత్తిడి తీసుకురావాలనుకుంటున్నారు మరి?
నేను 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 సర్పంచ్గా రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్గా అయినాక నేను అన్ని గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేయడం ప్రారంభం. ఇంత అవగాహన నాకు ఎందుకుందంటే నేను ఇరవై ఐదు ఏళ్ళ నుంచి దీని మీద స్టడీ చేస్తున్నా, ఈరోజు కాదు.
అవును అవును ఎస్ కరెక్ట్. అవును.
నేను సర్పంచ్ అయినాక గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేస్తాను. ఆ రోజు ఈ సమస్య లేదు, ఏం సమస్య లేదు, ఫోన్లు లేవు కాబట్టి రెండు వేల ఒకటిలో అమ్మాయిలు ఒక సైడు, అమ్మాయి అబ్బాయిలు ఒక సైడు పోయేటోళ్ళు, అది ఈ పెద్ద సమస్యగా లేదు. విద్యనే సమస్య ఉండే, అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషనే సమస్య ఉండే. కానీ ఈ ఆత్మగౌరవము లేకపోతే ఈ టాయిలెట్ సమస్య ఆ రోజు లేదు.
లేదు.
రాను రాను క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పక్కకు పెట్టి అసలు ఆరోగ్యము ఆత్మగౌరవం మీద దృష్టి పెట్టడానికి కాడికి వచ్చింది. నేను కొట్లాడినప్పుడు కూడా మేము స్కూల్లోకి వెళ్ళి డబ్బులు ఇస్తుంటే మేము సొంతంగా డబ్బులు ఇచ్చేటోళ్ళం, ఇచ్చినాం. అట్లా టేబుళ్ళు బెంచీలు ఎంత వీలైతే అంత చేసేటోళ్ళం.
చేసేవాళ్ళు. అవును.
ఆ రోజే అన్నా నేను, లోకల్ బాడీ నుంచి స్కూల్లోకి పెడితే తప్పేంది? ఊరు మొత్తము రోడ్లు వేస్తామండి, డ్రైనేజ్ వేస్తాం, లైట్లు వేస్తాం, అవునా కదా?
అవును.
అంటే ఆ ఊర్లో ఓట్లు వేసిన ఓటర్లకు అన్నీ చేస్తున్నాం మనం. ఒక సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ ఎవరైనా కావచ్చు, వాడు అన్నీ వేస్తాం. కానీ వాళ్ళ పిల్లలు అంటే ముఖ్యంగా పేద పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే పేదలురో వాళ్ళను తయారు చేయడానికి కావాల్సిన ప్లేస్ ఏంది అంటే డెవలప్ చేయడానికి ప్లేసు స్కూలు.
స్కూల్.
దానికి ఎందుకు బడ్జెట్ పెట్టకూడదు? నువ్వు గణేషన్ పండుగకు మొత్తము డబ్బులు ఖర్చు పెడతాం, క్రిస్మస్ పండుగకు పెడతాం, ముస్లిం పండుగలకు పెడతాం, అన్ని తెలుగు పండుగలకు పెడతాం.
అవును.
కానీ గవర్నమెంట్ స్కూలుకు బడ్జెట్ పెట్టాలంటే ఆ రోజు నుంచి కూడా సమస్య ఉంది నాకు. రూల్ లేదంటారు. నేను కౌన్సిలర్ అయినా, మళ్ళా కౌన్సిలర్ అయినా కూడా కౌన్సిలర్ కూడా కొట్లాడినా, కౌన్సిల్లో కూడా తీర్మానం చేయించిన.
అవును. అవును.
కానీ తీర్మానం చేపిస్తే కమిషనర్ గారు ఏమంటారు, నీ రూల్ లేదండి మేమేం చేస్తాము, కలెక్టర్ గారు ఒప్పుకోవాలంటారు. అప్పుడు కొట్లాడినా, అప్పుడు తీర్మానం చేయించిన, అప్పుడు కూడా సాధ్యం కాలే. నేను కార్పొరేటర్ అయినా, కార్పొరేటర్ అయినా కూడా తీర్మానం చేయించిన, అప్పుడు కూడా సాధ్యం రూలే లేదంటారు. కానీ నేను మూడు సార్లు చూసిన సర్పంచ్గా, కౌన్సిలర్గా, కార్పొరేట్ డిప్యూటీ మేయర్గా గణేషన్ పండుగ వస్తే ప్రతి డివిజన్కు ఒక లక్ష రూపాయలు, అంటే మేము ముప్పై రెండు డివిజన్లు ఉండే మున్సిపల్లో, ముప్పై రెండు లక్షలు రోడ్లు, డ్రైనేజీలు, దేనికి జేసీబీలు గీసీలు అన్ని పెట్టవచ్చు.
దానికి రూల్స్.
కానీ స్కూళ్ళకు యాభై లక్షలు పెడదామంటే చట్టం ఒప్పుకోవట్లేదు అంటారు. మళ్ళీ గుడి కూడా కట్టించారు మా వాళ్ళు, దానికి రూల్ ఒప్పుకుంది, కానీ బడికంటే రూల్ ఒప్పుకోవట్లేదు.
ఆహా.
ఇప్పుడు నేను ఒక్కరిని కొట్లాడుతున్నాండి, కొట్లాకాడ ఏదో చేపిస్తున్నా నాతో అయినా కాడికి.
ప్రభుత్వం కట్టించ. అవును. అవును.
కానీ మరి కొట్లాడని దగ్గర అలా మాట్లాడడం దగ్గర.
అంటే ఉమ్. కానీ
అందుకే నేనేం చేసిన మా ఊర్లో నేను డిప్యూటీ మేయర్ అయినాక నాకు ముప్పై ఐదు వేలు ఆనరేరియం వస్తుండే.
ఉమ్. ఉమ్.
ఐదు సంవత్సరాల ఆనరేరియం, నా ఆనరేరియం గవర్నమెంట్ స్కూళ్ళకే పెట్టిన టాయిలెట్స్ క్లీనింగ్ కోసము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకసారి మన దగ్గర టాటాలు మూడు కోట్ల బిల్డింగ్ కట్టించిరండి.
ఉమ్.
నేను విజిట్కి పోయినా, చాలా బ్రహ్మాండమైన మెటీరియల్ ఉంది, టైల్స్ ఉన్నాయి, జబర్దస్త్ మెటీరియల్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్లో లేని మెటీరియల్ ఉంది, బెంచ్లు గించులు అని.
ఉమ్. ఉమ్.
మొత్తం క్లాస్ అంతా చెత్తనే ఉంది.
ఉమ్.
ఎవడు ఉక్కాలి దాన్ని?
ఉమ్.
పిల్లలు ఉక్కాలా, టీచర్ ఉక్కాలా, ఎవడు ఉక్కాలి దాన్ని?
ఉమ్. ఉమ్. అదిగా ఉమ్.
ఓ లేబర్ పెట్టాలి కదా ఎవరినారు ఒకరు.
అవును. అవును.
ఇమ్మీడియట్గా నా సొంత పైసలతోనే ఇమ్మీడియట్గా ఒక అమ్మాయిని అపాయింట్ చేశాను నేను.
ఉమ్.
నాకు ఉద్యోగం పి అని ఒక ఆమె తిరుగుతుండే. ఓకే, ఇవాళ ఫోన్ చేసి మరి నువ్వు క్లీన్ చేసావా అమ్మ, స్వీపింగ్ చేసావా చేస్తా అంటే పెట్టేసినాం అట్లా.
ఉమ్.
నేను డిప్యూటీ మేయర్ ఉన్నాను రోజులు పెట్టినా.
ఉమ్.
ఇప్పుడు నేను నాకు ఆనవేర మంత్ ఇచ్చిన, మరి మరి ఇప్పుడు వాడు పెట్టాలి.
ఉమ్. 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 మీరు ఇదే అంశాన్ని రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, ఎందుకు పలు వేదికల మీద మీరు మాట్లాడలేదు?
ఎగ్జాక్ట్లీ నేను ఏదైతే ఎదురు చూస్తున్నానో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే నాకు ఒక రాష్ట్ర హోదా కావాలంటే చాలా రోజుల నుంచి ఉంది మైండ్లో.
ఉమ్.
ఇలా నాకు రాష్ట్ర హోదా BSP వచ్చింది. BSP డిమాండు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలను డెవలప్మెంట్ కోసం స్థానిక సంస్థలలో విలీనం చేయాలి, బడ్జెట్ ఇవ్వాలి అనే కాడ హండ్రెడ్ పర్సెంట్ BSP డిమాండ్ పెట్టిస్తాం మేము, పెట్టి ఫైట్ చేసాం.
ఉమ్.
ప్రభుత్వ పాఠశాల స్కూళ్ళను సమస్యను పరిష్కరించకపోతే కాంగ్రెస్ పంచాయతీ చెప్తాం, టీఆర్ఎస్ పంచాయతీ చెప్తాం, బీఏ పంచాయతీ కూడా చెప్తాం మేము.
ఉమ్. ఆ అంశాల మీద ఇంకా ప్రధానంగా ఇంకా వేరే అంశాలు, విద్యా ఉపాధి అంశాల్లో మీ థాట్ ప్రాసెస్ ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ స్థానిక సంస్థల నుంచి మనం కనుక బడ్జెట్ స్కూల్లో కేటాయించగలిగితే ముందు ఆరోగ్యం, కాన్సన్ట్రేషన్ ఉండదు కదండి.
ఉమ్.
నీకు మనిషికి టాయిలెట్ వస్తే ఎట్లా కాన్సన్ట్రేషన్ ఉంటుంది?
అవును. ఉమ్.
దూపు అయింది అనుకో, నీళ్ళు తాగాలి, నీళ్ళు తాగితే టాయిలెట్ వస్తుంది. వాళ్ళు అది తాగుతలేరు కదా, ఆ కాన్సన్ట్రేషనే లేకుండా అయింది గ్రౌండ్లో.
ఉమ్. ఉమ్.
దాన్ని పెంచిన తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద ఆలోచన చేయాలి మనం.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలలో చదువుకుంటోళ్ళే అణగారిన వర్గాలు కాబట్టే దాన్ని డెవలప్ చేసలేరు అనేది నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.